గత కొంతకాలంగా రాజకీయాలకి దూరంగా ఉంటున్న ఆర్కే రోజా గారు ఈరోజు మీడియా ముందుకు వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఫైర్ అయ్యారు. ముఖ్యంగా ఆమె కొన్ని పాయింట్లు అయితే మాట్లాడారు. గతంలో నారా లోకేష్ గారు మాట్లాడిన విషయాలు ఆమె గుర్తు చేశారు. నారా లోకేష్ గారు ఏమన్నారంటే, టీటీడీకి సీఎంకి అసలు సంబంధం ఉండదు అని ఏ మాటలైతే నారా లోకేష్ గారు అన్నారో ఆ మాటల్ని ఈమె గుర్తు చేశారు. అలాగే ఈవో శ్యామలరావు గారు రెండు నెలల కిందట వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది, అందుకే ఆ ట్యాంకర్ని ఆపించేశాం అని ఆయన అన్నాడు. కానీ ఇప్పుడేమో యానిమల్ ఫ్యాట్ అంటున్నారు. ఈయన్ని భయపెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని ఈమె దుయ్యబట్టారు. అలాగే టీటీడీ మెంబర్స్ అయినటువంటి ప్రశాంతి, పార్థసారథి వీళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే వీళ్ళు గత ఐదు సంవత్సరాలు అందులో మెంబర్స్గా ఉన్నారు. ఇప్పుడైతే వాళ్ళు జనసేనలో చేరారు. వాళ్ళని పిలిపించి ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి అని ఈమె ఫైర్ అవడం చూస్తున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి నీచ నికృష్ట రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఈమె చాలా అంటే చాలా కోపంగా ఫైర్ అవుతున్నారు.